ఇవాళ ప్రపంచాన్ని శాసిస్తున్న ఒకే ఒక్క అంశం వేగం. కాలానికి ఎదురు పరుగులు తీస్తూ ఉరుకులు పరుగుల్లో ప్రతి ఒక్క విషయంలోనూ అదే అత్యంత కీలకంగా మారింది. రవాణా రంగంలో అయితే చెప్పనక్కర్లేదు. కరిగిపోతున్న కాలంతో సమానంగా గమ్యాన్ని చేరాలి, వీలైతే అంతకంటే వేగంగానే. రిచర్డ్ ట్రెవిథిక్ కనుగొన్న రైళ్లకు జపనీయుల ఆధునిక రూపం బుల్లెట్ ట్రైన్స్ వరకు, కార్ల్ ఫ్రెడ్రిక్ బెంజ్ అందించిన బెంజ్ నుంచి ఇవాళ ప్రపంచం చూస్తున్న మెరుపు వేగం కార్ల వరకు, రైట్ సోదరుల సాదాసీదా విమానం నుంచి కంటి చూపులకే అందని సూపర్ సోనిక్ జెట్ లోహ విహంగాల వరకు ప్రపంచం ఎంతో పురోగమించింది. తన రికార్డులను తనే తిరగరాస్తూ కొత్త మైలురాళ్లను అధిగమించింది. ఏ ఒక్కటి నిన్నలా ఉండడం లేదంటే ఆ వేగమే కారణం. కానీ ప్రతి విషయంలో అంతకు మించి అంటున్న ఆవిష్కరణలకు అడ్డేది? ఆ కోవలోనే ప్రపంచాన్ని అబ్బురపరిచేందుకు సిద్ధమవుతోంది మరో అద్భుతం. గతానికి భిన్నంగా మాకు అవకాశం ఇవ్వరు అంటూ మొదట్లోనే భారత్ తలుపు తడుతుండడం మరో విశేషం.
రవాణా రంగంలోనే సరికొత్త సంచలనం. బుల్లెట్ రైళ్లను మించిన మెరుపు వేగం. విమానం కంటే ముందే గమ్యస్థానాలకు. దాదాపు శబ్దవేగానికి సమానంగా ప్రయాణం. ఇన్ని ప్రత్యేకతలతో దూసుకొస్తోంది హైపర్లూప్. రవాణా రంగంలో ఊహించని మెరుపు వేగాన్ని పరిచయం చేసేందుకు ప్రపంచం తలుపు తడుతోంది. ఆ అధునాతన రవాణా వ్యవస్థ భారత్లోనూ అడుగుపెడితే పెడితే అనే సందేహం కాదు, అందుకు మేం సిద్ధమే అంటున్నారు ఆ అద్భుతం ఆవిష్కర్తలు. ఆ విషయంపై ఇప్పటికే కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సంప్రదింపులు ప్రారంభించారు. భారత్లో హైపర్లూప్ రవాణా వ్యవస్థ ప్రయోగాత్మక పరీక్షల కోసం అనుమతి కోరుతున్నారు. ఇంతకీ అసలేంటి హైపర్లూప్ వ్యవస్థ? ఇప్పటికే ప్రపంచ రవాణా వ్యవస్థ ఎన్నో కొత్త పుంతలు తొక్కుతోంది. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభం అందించిన తిరుగులేని రవాణా సాధనం రైల్వే వ్యవస్థ. పద్దెనిమిది వందల ఇరవైలో ఇంగ్లాండ్ తరువాత రష్యాలో అందుబాటులోకి వచ్చిన రైల్వే వ్యవస్థ ఆధునిక ప్రపంచం, ముఖ్యంగా పారిశ్రామిక విప్లవం ముఖచిత్రాన్నే మార్చివేసింది.
అదే శతాబ్దం చివరికి వచ్చేసరికి పద్దెనిమిది వందల ఎనభై ఐదులో రైరైమంటూ రంగప్రవేశం చేశాయి మోటార్ కార్లు. జర్మనీకి చెందిన వాహన ఇంజిన్ డిజైనర్ కార్ల్ ఫ్రెడరిక్ బెంజ్కు దక్కిన పేటెంట్ ఇవాల్టికి కార్ల రంగంలో తిరుగులేని బ్రాండ్. సరిగ్గా అదే సమయంలో మొదలైన ప్రయత్నాలు రవాణా రంగాన్ని ఆకాశమార్గం పట్టించాయి. రైట్ సోదరుల ఆవిష్కరణతో ఇరవయవ శతాబ్దం ప్రారంభం పంతొమ్మిది వందల నాలుగులో తొలి లోహ విహంగం గగన విహారం చేసింది. పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన రాకెట్ సాంకేతికత మరెన్నో ఊహించని మైలురాళ్లకు నాంది ప్రస్తావన చేసింది. ఆ తరువాత రవాణా రంగంలో ఎన్ని మార్పులు వచ్చినా ఆ నాలుగింటికి కొనసాగింపులే. ఎంత ఆధునికత, నాజుకుతనం, వేగం సంతరించుకున్నా మూలాలు మాత్రం అవే. అలాంటి పరిస్థితుల్లో వాటన్నింటికీ భిన్నమైన అనుభూతి, సాంకేతికతతో రవాణా రంగంలో ఐదవ విప్లవంగా తెరపైకి వచ్చింది హైపర్లూప్ వ్యవస్థ. మనిషి ప్రస్థానానికి కొత్త వేగాన్ని జోడించేందుకు సిద్ధమవుతోంది. శబ్దవేగానికి దాదాపు సమానంగా ప్రయాణించే హైపర్లూప్ వ్యవస్థ గురించి ఒక్క మాటలో అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల్లోనే చేరుకోవచ్చు. దశాబ్దాలుగా ఆలోచనలకు పరిమితమైన హైపర్లూప్కు వాస్తవ రూపం ఇచ్చే కార్యాచరణ ప్రారంభించింది ఐరన్ మ్యాన్గా పేరు పొందిన అమెరికాకు చెందిన ఎలన్ మస్క్. రెండు వేల పన్నెండులో మొదటిసారిగా ఈ దిశగా తన ఆలోచనలు పంచుకున్న మస్క్ ఏడాది తిరిగేసరికే రెండు వేల పదమూడులో ఇది హైపర్లూప్ నమూనా అంటూ ప్రకటించి సంచలనం సృష్టించాడు. అదే ఏడాది ఆగస్టులో నిర్మాణ నమూనాలను అందరి ముందుకు తెచ్చారు. లాస్ ఏంజిల్స్ నుంచి శాన్ ఫ్రాన్సిస్కో తీర ప్రాంతం మధ్య తొలి మార్గాన్ని ప్రతిపాదించారు. ఐదు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ల ఆ దూరాన్ని గంటకు తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల సగటు వేగంతో ముప్పై ఐదు నిమిషాల్లోనే చేరవచ్చంటూ అబ్బురపరిచే వార్త చెప్పారు. ఆ మొత్తం దూరం విమానంలో వెళ్లినా అంతకు రెట్టింపు సమయం పడుతుంది. ప్రాథమిక అంచనాల ప్రకారం లాస్ ఏంజిల్స్ నుంచి శాన్ ఫ్రాన్సిస్కో మధ్య ఆ ఐదు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ల హైపర్లూప్ మార్గానికి సుమారుగా ఆరు బిలియన్ డాలర్లవుతుందని అంచనా వేశారు. అంటే భారతీయ కరెన్సీలో సుమారుగా నలభై వేల కోట్ల రూపాయలు. అది ప్రయాణికుల రవాణాకు సంబంధించి. సరకు రవాణాకైతే మరో ఒకటిన్నర బిలియన్ డాలర్లు అధికంగా పెట్టాల్సి ఉంటుంది. ఆ మొత్తంలో పూర్తవుతుందా లేదా అన్న అంశంపై మాత్రం రవాణా రంగ నిపుణుల్లో ఇంకా భిన్నాభిప్రాయాలున్నాయి. ఇప్పుడు ఇరవైకి పైగా దేశాల్లో హైపర్లూప్ వ్యవస్థ కోసం సంప్రదింపులు జరుపుతున్నారు.
హైపర్లూప్ వ్యవస్థ వాణిజ్య హక్కులు అమెరికాకే చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ వద్ద ఉన్నాయి. అయితే మస్క్, స్పేస్ ఎక్స్ సంస్థలు వాటిని ఓపెన్ సోర్స్ విభాగంలోనే ఉంచి ఈ నమూనాను మరింత మెరుగ్గా తీర్చిదిద్దేందుకు ముందుకు వచ్చే వారందరికీ ఆహ్వానం పలుకుతున్నారు. అలా కొన్ని సంస్థలు ఏర్పడ్డాయి. విద్యార్థులు, పరిశోధకులు కూడా ఆ దిశగా అధ్యయనాలు మొదలుపెట్టారు. ప్రస్తుతానికి హైపర్లూప్ వన్ అనే సంస్థ రెండు వేల పదిహేడు కల్లా లాస్ ఏంజిల్స్, శాన్ ఫ్రాన్సిస్కో మధ్య మార్గాన్ని అందుబాటులోకి తెచ్చే లక్ష్యంతో పనిచేస్తోంది. స్పేస్ ఎక్స్ సంస్థ ఇప్పటికే ఒక మైలు మేర హైపర్లూప్ మార్గం నిర్మించి పరీక్షలు చేస్తోంది. రెండు వేల పదమూడు ఆగస్టులో ఎలన్ మస్క్ హైపర్లూప్ గురించి ప్రకటించినప్పుడు సాధ్యాసాధ్యాలపై సందేహాలు రేకెత్తాయి. కానీ కొన్ని నెలల్లోనే అవన్నీ పటాపంచలయ్యాయి. సాధారణ వాహనాలు ముందుకు కదలాలంటే గురుత్వాకర్షణ శక్తి, గాలి వేగం, పీడనం లాంటి అనేక అంశాలు కీలకం. ఆ ప్రక్రియలోనూ అనేక పరిమితులు ఉంటాయి. అయితే అంతరిక్షంలోని ఉపగ్రహాలు తక్కువ ఇంధనంతోనే కోట్లాది కిలోమీటర్లు ప్రయాణించడాన్ని చూస్తున్నాం. ఈ సూత్రంపై ఆధారపడే హైపర్లూప్ సాంకేతికత ఆవిష్కరణకు మస్క్ రంగం సిద్ధం చేశారు. వాహనాలు, రైళ్లు నడిచేందుకు రహదారులు, పట్టాలు ఉన్నట్లే హైపర్లూప్ కోసం ఎత్తైన స్తంభాలపై గుండ్రటి గొట్టాలతో వందల కిలోమీటర్ల పొడవున సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఆరు అడుగుల వెడల్పైన గొట్టాల్లోపల అతి తక్కువ పీడనం ఉంటుంది. బోగీ ముందు భాగంలో ఏర్పాటు చేసే భారీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉన్న కొద్దిపాటి గాలిని పీల్చుకుని వెనుక భాగంలోకి పంపిస్తూ ఉంటుంది. ఆ గాలి పొరపై బోగీలు తేలియాడుతూ దూసుకుపోతూ ఉంటాయి. గొట్టం మొత్తం అతి తక్కువ పీడనం ఉన్నప్పటికీ ప్రయాణికులకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు ఉంటాయి. భూకంపాలను సైతం తట్టుకునేలా హైపర్లూప్ స్తంభాలు, బోగీలు రూపొందిస్తారు. అదే హైపర్లూప్ వ్యవస్థకు ముంబై పూణే మధ్య అవకాశం కల్పించాలని కోరుతున్నారు ఇప్పుడు. హైపర్లూప్ ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీ సహ వ్యవస్థాపకుడు బిబోబ్ గ్యాబ్రియల్ గెర్స్తా ఆ విషయంపైనే కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలిశారు. ఇటీవలే కార్నెగీ ఇండియా సదస్సులో పాల్గొనడానికి బెంగళూరు వచ్చిన ఆయన తన ప్రాజెక్టు తాలూకా ఆలోచనలను మీడియాతో పంచుకున్నారు. భారత్లో ఆ మార్గాన్ని నిర్మించడానికి నిశ్చితమైన అభిప్రాయంతో ఉన్నట్లు ప్రకటించారు. ఒకవేళ ప్రభుత్వం నుంచి అనుమతి వస్తే ఆరు నుంచి ఎనిమిది నెలల్లో అధ్యయనాలు పూర్తి చేసి మూడు సంవత్సరాల్లో మొదటి ప్రయాణికుణ్ణి చేరవేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ భారీ ప్రాజెక్టు కోసం హైపర్లూప్ ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీస్ ప్రభుత్వం నుంచి నిధులు కూడా కోరడం లేదు. ఇప్పటికే ఉన్న మార్గాల్లో హైపర్లూప్ వ్యవస్థ నిర్మాణం కోసం అనుమతులిస్తే చాలంటోంది. ప్రైవేట్ రంగంలోని పెట్టుబడిదారులను తామే చూసుకుని ప్రాజెక్టు పూర్తి చేస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది. ఇప్పటికే వారికి పెట్టుబడులు సమకూర్చేందుకు కొందరు భారతీయ పెట్టుబడిదారులు సంసిద్ధత వ్యక్తం చేసినట్లు చెబుతున్నారు. భవిష్యత్ తరాలకు భారంగా మారే బుల్లెట్ రైళ్ల కంటే వినూత్నమైన హైపర్లూప్ వ్యవస్థను ఎంచుకోవాలనేది ఆ సంస్థ ప్రధాన విజ్ఞప్తి.
ఇక వ్యయాల విషయానికి వస్తే ప్రాథమిక అంచనాల్లో చెప్పిన ప్రకారమైతే కిలోమీటర్కు డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు, ప్రస్తుతం రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. బుల్లెట్ రైళ్లు తీసుకుని రావాలంటే ట్రాక్ల నిర్మాణానికి ఒక్కో కిలోమీటర్కు వంద కోట్ల రూపాయలకు పైగా పెట్టాలి. కానీ ఆ వ్యత్యాసం తరువాత నిర్వహణ వ్యయాల్లో కలిసి వస్తుందని, భద్రతాపరంగా కూడా భరోసా లభిస్తుందనేది హైపర్లూప్ ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీస్ మాట. ప్యాట్స్ గా పిలిచే ఒక్కో హైపర్లూప్ పెట్టెలో ఇరవై ఎనిమిది నుంచి నలభై మంది వరకు ప్రయాణం చేయవచ్చు. ఒక మార్గంలో రోజుకు కనీసం డెబ్బై వేల మంది వరకు ప్రయాణికులను చేరవేయవచ్చు. మరో కోణంలో చూస్తే హైపర్లూప్ కోసం నిర్మించే ఒక్కొక్క స్తంభంపై కనీసం ఏడు ట్యూబ్లను ఏర్పాటు చేయవచ్చు. అందువల్లనే పెట్టుబడి పరంగా జపనీస్ బుల్లెట్ రైల్ కంటే ఆదా మార్గమని హైపర్లూప్ ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీస్ చెబుతోంది. బుల్లెట్ రైలుకయ్యే ఖర్చులో పావు వంతుతోనే హైపర్లూప్ ప్రయాణం సాధ్యమని అంటున్నారు. నిర్వహణ వ్యయం అందులో పదో వంతు మాత్రమే అని చెబుతున్నారు. పైగా ఇందులో మరెలాంటి యంత్ర భాగాలు అవసరం లేదు, రాపిడి ఉండదు, గాలి ఒత్తిడి ఆధారంగానే పని నడిచిపోతుంది. అందువల్ల ఇంధన వ్యయం కూడా చాలా తక్కువగా ఉంటుంది, పర్యావరణ హితం కూడా. ప్రస్తుతానికి ఈ అధునాతన రవాణా వ్యవస్థకు సంబంధించి అబుదాబి ప్రభుత్వం హైపర్లూప్ ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీస్ మధ్య ఓ ఒప్పందం కూడా కుదిరింది. అబుదాబి అల్ ఐన్ మధ్య నూట అరవై కిలోమీటర్ల మేర ఈ కొత్త మార్గాన్ని నిర్మించాల్సి ఉంటుంది. అందుకు సంబంధించిన పనులు కూడా కొన్ని వారాల క్రితమే ప్రారంభమయ్యాయి. మరిన్ని దేశాలతో ఒప్పందం కోసం రవాణా అవసరాలు అధికంగా ఉన్న దేశాలను ఎంపిక చేసుకుని సంప్రదింపులు జరుపుతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఢిల్లీకి వచ్చారు. ముంబై పూణే మధ్య హైపర్లూప్ వ్యవస్థనే గనక వస్తే ఇరవై ఐదు నిమిషాల్లోనే ఆ దరి నుంచి ఈ దరికి చేరుకోవచ్చు. నూట నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉన్న ఆ మార్గంలో ప్రస్తుతం ప్రయాణ సమయం రెండు గంటలకు పైగా పడుతోంది. అతి తక్కువ ఇంధనం ఉపయోగించుకుని పర్యావరణ హితంగా మెరుపు వేగంతో సాగే ఈ అధునాతన రవాణా వ్యవస్థను సాధ్యమైనంత త్వరగా అందుబాటులోకి తేవాలని హైపర్లూప్ ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీస్ కసరత్తు చేస్తోంది. రెండు వేల ఇరవై కల్లా సరకు రవాణా, రెండు వేల ఇరవై ఒకటి కల్లా ప్రయాణికులను తరలించడం చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఆ క్రమంలో ఐదు దేశాలతో సంప్రదింపులు చివరి దశలో ఉన్నాయని చెబుతోంది. అదంతా అనుకున్నట్లు పూర్తయితే రవాణా రంగం రూపురేఖలు ఊహించని రీతిలో మారిపోతాయి అనడంలో సందేహం లేదు. నిమిషాల్లోనే గమ్యం చేరుకునే వెసులుబాటుతో పాటు పెట్రోల్, డీజిల్ లాంటి ఇంధనాల వినియోగం లేనందున పర్యావరణానికి మేలు జరుగుతుంది.
ఎలన్ మస్క్ గత చరిత్రను చూస్తే హైపర్లూప్ ఆవిష్కరణ కష్టమేం కాదని అనిపించక మానదు. ఇంటర్నెట్లో డబ్బు చెల్లింపులకు ప్రస్తుతం విస్తృతంగా ఉపయోగిస్తున్న పేపాల్ను సృష్టించింది ఎలన్ మాస్కే. ఈ నలభై మూడేళ్ల యువ మేధావి స్పేస్ ఎక్స్ పేరుతో ప్రపంచంలోనే తొలి ప్రైవేట్ రాకెట్ తయారీ సంస్థను ఏర్పాటు చేశాడు. స్పేస్ ఎక్స్ తయారు చేసిన ఫాల్కన్ వన్, ఫాల్కన్ నైన్ రాకెట్లు నాసా తరపున అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి సరుకులు రవాణా చేశాయి. అమెరికాలోని రెండో అతిపెద్ద సౌరశక్తి కంపెనీ సోలార్ సిటీ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన, అత్యధిక మైలేజీనిచ్చే ఎలక్ట్రిక్ కార్లు తయారు చేసే టెస్లా కంపెనీ యజమాని కూడా ఆయనే. హాలీవుడ్ సినిమా ఐరన్ మ్యాన్ను ఎలన్ మస్క్ జీవితం ఆధారంగానే రూపొందించారని చెబుతారు.